మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో పలు తీర్మానాలు ఆమోదం. తమ వార్డులో సమస్యల పరిష్కారం కావడం లేదని సభ్యులు అసంతృప్తి. విచ్చలవిడిగా అక్రమ కట్టడాలు జరుగుతున్న టౌన్ ప్లానింగ్ అధికారులు స్పందించడం లేదు. నంద్యాల కౌన్సిల్ సమావేశం వాడి వేడిగా సాగింది. కౌన్సిల్ సభ్యుల సమావేశంలో అధికారులకు ప్రశ్నల వర్షం కురిపించారు. ఆరు నెలల కింద టెండర్లు పిలిచారు. పనులు మాత్రం నేటికి ప్రారంభం కాలేదని, టెండర్లకే పరిమితమయ్యారని, కనీస వీధి లైట్లు వేయాలని అడిగిన అధికారులు స్పందించడం లేదని, గత ప్రభుత్వంలో కొన్ని వార్డులోనే అభివృద్ధి జరిగిందని, మా వార్డులో జరగలేదని ఒకవేళ అడిగితే కోప్పడతారు, అడిగిన వాళ్ళం చెడ్డవా చెడ్డవాళ్ళం అవుతామని వైసీపీ కౌన్సిలర్లు సమావేశం దృష్టికి తెచ్చారు. ఇప్పటికైనా పనులు చేయండి. పట్టణంలోని వీధుల్లో కుక్కలు బెడద ఎక్కువగా ఉంది. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, వాటి నియంత్రణకు చర్యలు తీసుకోవాలని ఆవేదన వ్యక్తం చేశారు.
ఎలక్షన్ కోడ్ వచ్చిందని సచివాలయం వాళ్ళు, శానిటేషన్ వాళ్ళు శిలాఫలకాల మీద మొత్తం గమ్ముతో వేసి తగిలిచ్చేసినారు అధ్యక్ష. అవి ఎవరు తీయాలి అధ్యక్ష? అవి ఇప్పుడు సచివాలయం వాళ్ళు తీయాలా, మున్సిపాలిటీ తీయాలా, మేము తీయాలా అధ్యక్ష? అవి
కంపల్సరీ మన మున్సిపల్
ఏ టు జెడ్ పేపర్లు మొత్తం తగిలిచ్చేసినారు అధ్యక్ష శిలాఫలకాల మీద.
కమిషనర్ గారు
ఏ ఇంట్రెస్ట్ గా ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి మొత్తం మూపించినారు అధ్యక్ష. ఇప్పుడు తీయాలా లేక అట్లనే ఉండాలా అధ్యక్ష అవి?
తప్పకుండా అండి. ఎలక్షన్స్ కోడ్ ఉన్నందుకు మనము రూల్స్ పాటించినప్పుడు ఎలక్షన్స్ కోడ్ అయిపోయిన తర్వాత దాన్ని అలాగే పెట్టడం అనేది ఎంతవరకు సబబు అండి? ఆల్రెడీ దీని మీద నేను టౌన్ ప్లానింగ్ సెక్షన్ వాళ్ళకి చెప్పాను, శానిటేషన్ వాళ్ళకి చెప్పాను. కమిషనర్ గారు ఏదైనా విషయం చెప్పిన తర్వాత వాళ్ళు యాక్షన్ తీసుకోవట్లేదు. వీళ్ళ మీద మీరు ఖచ్చితంగా యాక్షన్ తీసుకోండి. ఆ ఒక కౌన్సిలర్ గాని చైర్పర్సన్ గాని చెప్పినప్పుడు ఎందుకు బాధ్యతగా వీళ్ళు తీసుకోవట్లేదు? రిప్లై ఉండదు మళ్ళీ.
ముప్పై ఒకటో వార్డులో వచ్చేసి కమ్యూనిటీ హాల్ వచ్చేసి సగం ఫిఫ్టీ పర్సెంట్ వరకు వర్క్ కంప్లీట్ అయింది అధ్యక్ష. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేసి కాస్త త్వరగా దాన్ని కంప్లీట్ అయ్యేలాగా చూడాల్సిందిగా మీ ద్వారా నేను కమిషనర్ గారిని కోరుకుంటున్నాను. అలాగే సచివాలయం వచ్చేసి ఆ ఓనర్ వచ్చేసి అది సచివాలయం ఖాళీ చేయమంటున్నారు అధ్యక్ష. వేరే ఇల్లు చూద్దామంటే దానికి కాస్ట్ ఎక్కువ, రెంట్ ఎక్కువ అడుగుతున్నారు అధ్యక్ష. ఇది కానీ కమ్యూనిటీ హాల్ కొంచెం ఫాస్ట్ గా రెడీ అయిందంటే కొంచెం సచివాలయం అక్కడికి షిఫ్ట్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది అధ్యక్ష. నేను పోయిన జూన్ కౌన్సిల్లో కూడా దీని గురించి అడగడం జరిగింది అధ్యక్ష.
కమిషనర్ గారు ఆ వర్క్ డిలే చేస్తున్నారని గత కౌన్సిల్లో గానీ గౌరవ సభ్యులు అడగడం జరిగింది. దాని మీద క్లారిటీ ఇప్పించండి.
Twenty seven bar twelve B నుండి ట్వంటీ సెవెన్ బార్ ఫోర్టీన్ వరకు సీసీ డ్రైన్ కానీ దానికి రోడ్డు సరిగ్గా లేదు అధ్యక్ష. అది కూడా కొంచెం త్వరగా చేయించవలసిందిగా కోరుకుంటున్నాను అధ్యక్ష. అలాగే ఇస్లాంపేటలో వచ్చేసి మీరు కూడా విజిట్ చేస్తున్నారు కదండి, అది ఆ రోడ్డుకు వచ్చేసి సీసీ డ్రైన్ తర్వాత రోడ్ కూడా అసలు బాగాలేదు అధ్యక్ష. ఎక్కువ స్లమ్ ఏరియా అది, ప్లస్ చిన్న పిల్లలు ఎక్కువగా ఉన్నారు అధ్యక్ష. వీలైనంత త్వరగా అది కూడా కొంచెం త్వరగా కాంట్రాక్ట్ పిలిపించి వేయించవలసిందిగా కోరుకుంటున్నాను అధ్యక్ష.
సభకు నమస్కారం అధ్యక్ష. మన సలీం నగర్ నుంచి కరుణామయ స్కూల్ వరకు అధ్యక్ష మనం టెంకాయ కొట్టిన భూమి పూజ చేసినాము. ఆరు నెలలు అయింది. ఆరు నెలల నుంచి ఒక పని జరగలేదు అధ్యక్ష. తర్వాత ఇంకోటి అలిప్ నగర్ కూడా రోడ్డు, సిమెంట్ రోడ్డు, దానికి కూడా భూమి పూజ చేసినాము. దానికి కూడా పని జరగలేదు. రేపే మొదలు పెడతామని చెప్పినారు, రేపు లేదు, ఎల్లుండి లేదు. తర్వాత నుంచి సలీం నగర్ బ్రిడ్జి కాడ నుంచి కరుణామయ స్కూల్ వరకు మొత్తం ఉంది అధ్యక్ష. రెండు మూడు మాటలు మేము లైటింగ్ కావాలని అడిగాము, అది కూడా కాలేదు. కమిషనర్ గారు మాకు డబ్బులు ఇచ్చేనే మేము వేస్తాము, లేకపోతే మేము వేయమని వాళ్ళు లైన్ అడిగారు అధ్యక్ష. మా వార్డులో సాధ్యం అధ్యక్ష, మేము భోజనాలు పెట్టి కుక్కలకు. మీరు ఇంతకుముందు కూడా నేను చెప్పాను మీకు, అది లేకుండా చేయండి.
ఓకే అండి.
ఏసీపీ గారు పర్మిషన్ లేవంటున్నారు కదా, ఇంత పెద్ద బిల్డింగ్ ఒక విల్లాలా కట్టినారు, దీని పర్మిషన్ ప్లానింగ్ ప్లానింగ్ సెక్రటరీలు ఏం చేస్తా ఉన్నారు? వార్డులలో ఏం చేస్తున్నారు? ఒక పట్టణ ప్రణాళిక అభివృద్ధి అని ఒక జీప్ పెట్టుకొని తిరుగుతా ఉంటారు మన ఏసీపీ వాళ్ళు కూడా. దీనివల్ల ఉపయోగం ఏముంది వీళ్ళకి చెప్పండి? ఇంత పెద్ద పర్మిషన్ కనీసం అంటే రెండు కోట్ల మూడు కోట్ల బిల్డింగ్లు ఇవి. దీని పర్మిషన్ లేకుండా కడతా ఉన్నారు. వార్డులలో చిన్న బిల్డింగ్ కట్టినా కానీ దాని ప్లానింగ్ సెక్రటరీలు అక్కడికి వస్తా ఉన్నారు. ఈడ ఐదు అంతస్తుల బిల్డింగ్ ఇక్కడ కట్టినారు వైఎస్ఆర్ జంక్షన్ దగ్గర. కనీసం అంటే బంగారు పుట్ట దగ్గర ఒక్కొక్కటి రెండు కోట్ల బిల్డింగ్ ఇది. ఎందుకు పోలేకుండా ఉన్నారు? కొన్నిసార్లు అయితే కొన్ని చోట్ల అయితే బేస్మెంట్ మీద లేపేస్తున్నారు, అక్కడ ఏదో జగజీని గుడి దగ్గర ఈ గుడి కాడ వేసినారని. ఎందుకు ఇంత పెద్ద బిల్డింగ్ అయితే వరకు ఎందుకు ఊరుకున్నారు? పర్మిషన్ లేకుండా ఎందుకు మీరు పర్మిషన్ ఇస్తున్నారు అధ్యక్ష? అది అదొకటి మానుకోమన్నారు అధ్యక్ష. ఎవరన్నా మీరు చెప్పినా కానీ బాగుండదు అధ్యక్ష.
మాట్లాడండి.
ఇది
అన్నా, వాటికి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని
ఎవరి మీద
యాక్షన్ తీసుకునేంత వరకు సార్,
చార్జ్ షీట్ ఫైల్ చేసినాం.
ఏంది ఏం తీసుకొని ఏం చేసినారు మీరు?
యాక్షన్ తీసుకునేంత వరకు ఎందుకు సార్? స్టార్టింగ్ లోనే మీరు నిలబొచ్చు కదా దాన్ని. మిమ్మల్ని లెక్క లెక్క చేయకుండా కడుతున్నారా వాళ్ళు?
అది మాత్రం నిజం.
ఏ అంటే ఎందుకున్నారు ఇంకా?
ఏది నిజమండి కమిషనర్ గారు?
ఎందుకున్నారు ఇంకా?
చేసే పని ఏంటంటే ఆ మాట వినడం లేదు అంటున్నా అధ్యక్ష.
ఎందుకున్నారు ఇంకా? మీరు మీరు ఎందుకు ఉద్యోగాలు అంటారు సార్?
ఎందుకంటే ఇది ఇంకా
లే- లేదండి, ఒక నిమిషం అండి.
సార్ ఎందుకు సార్ ఇంకా మీరు మమ్మల్ని లెక్క పెట్టకుండా కడుతున్నారు అని చెప్పి చెప్తున్నారు.
ఏసీపీ గారు, మాకు కావాలి.
అసలు ఉన్న ఏరియాలో డెవలప్ చేయమని అధ్యక్ష. ఎక్కడో వైఎస్ఆర్ నగరు, ఆటో నగరు అవసరం అధ్యక్ష. జనావాసం ఉన్నారు అధ్యక్ష. జనాలు మస్తుగా నంద్యాల నలభై రెండు వార్డులు ఉన్నాయి అధ్యక్ష. ఇవే డెవలప్ కాలేదు. గత గవర్నమెంట్ లో గత పాలకులు ఏం చేసినారంటే కొన్ని వార్డులోనే డెవలప్ జరిగింది, కొన్ని వార్డులు అసలు జరగలే అధ్యక్ష. ఏమంటే అడగలేకుండా ఉన్నాము, అడిగితే మేము చెడ్డ అనే కింద అయిపోయింది అధ్యక్ష. నా వార్డులో అయితే అధ్యక్ష అభివృద్ధి జరగలేదు. ఇంకా మిగతా వార్డులు కూడా ఏం జరిగింది వాళ్ళు కూడా చెప్పుకుంటా ఉన్నారు. దయచేసి అర్థం చేసుకోండి అధ్యక్ష. వాళ్ళు ఏమన్నా అంటే మీరే కదా గవర్నమెంట్ అనే విధంగా వాళ్ళు ప్రతిపక్షం మాట్లాడుతూ ఉన్నారు.
కమిషనర్ గారు దానికి సమాధానం ఇవ్వండి.
ఎన్టీఆర్ కాంప్లెక్స్ ఆరు నెలల ముందు మూడు షాపులు వేల మీద వేయడం పడింది. ఇంతవరకు కౌన్సిలింగ్ ఎందుకు రావడం లేదు? అవి
దయచేసి దయచేసి గౌరవ సభ్యులు తమ సమస్యలు చెప్పుకొని ఇవ్వండి. చెప్పండి.
ము- ఆరు నెలల కిందట టెండర్ అయింది, కౌన్సిలింగ్ టెండర్ అయింది. మూడు రూములు ఎన్టీఆర్ కాంప్లెక్స్ లో ఇంతవరకు కౌన్సిలింగ్ రాలేదు. అది ఎందుకు?
ఎందుకండి?
టేబుల్ కింద ఎన్ని దోమలు ఉంటే మన కౌన్సిల్ మీటింగ్ లో కుట్టి లాస్ట్ టైం మీటింగ్ వచ్చేలాగా ఫిఫ్టీన్ డేస్ జ్వరంతో ఉండినాం. స్ప్రే కొట్టించండి కనీసం మీటింగ్ రోజైనా. నిజం నిజమండి, చాలా దోమలు ఉంటారు.
ఒక రోజు ముందు ఇవన్నీ చూసుకోమని చెప్పండి అధికారులు.
thank you అండి.
మాట్లాడండి మామూలు.
గత సంవత్సరం నుంచి మీకు చెప్తున్నాము, పబ్లిక్ టాయిలెట్స్ కావాలా బైమా స్ట్రీట్ లో అని. అక్కడ షాప్ వాళ్ళు అందరూ వినతిపత్రం ఇచ్చారు, ఒకటి నాలుగు సార్లు ఇచ్చారు.
ఆల్రెడీ మనము దీని గురించి
చుట్టుపక్కల పల్లెలు ఉన్నారు, లేడీస్ ఎక్కువ వస్తారు,
డిఈ గారు దీన్ని పిలిచడం కానీ జరిగింది కదా.
లేడీస్ ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష.
ఎంఈ గారు ఆల్రెడీ ఇది కౌన్సిలర్ గారు కానీ అడిగారు, ఆ సులభ్ వాళ్ళకి కానీ మనం ఇస్తామని కానీ చెప్పడం జరిగిందండి.
ఆల్రెడీ వన్ ఇయర్ నుంచి
రూమ్ల గురించి అన్నగారు చెప్పినారు. ఆ రూమ్ లో ముప్పై మూడు పర్సెంటేజ్ ఇస్తున్నారు మన రూమ్ల కల్లా అట్లా అని చెప్పినారు. మళ్ళీ ఇప్పుడు నలభై పర్సెంటేజ్ అని చెప్తున్నారు ప్రతిదానికి. మనం అట్లా చెప్పడం బాగుండదు కదా అధ్యక్ష. అన్ని చూసుకొని బీద వాళ్ళు ఉంటారు, ఈ రూమ్ల గురించి ఎంతో ఇబ్బంది పడుతున్నారు రూమ్ల గురించి. అవి కొంచెం ఆలోచన చేసుకొని ఆ ముప్పై మూడు పర్సెంటేజ్ పెట్టమని కోరుకుంటున్నాం అధ్యక్ష మేము. మళ్ళా నలభై పర్సెంటేజ్ అని మళ్ళీ చెప్తున్నారు. దాంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఇవ్వడం మంచి పద్ధతి కాదు కదా అధ్యక్ష. ఎవరికి ఇచ్చినా అందరికి ఒకటే ఇయ్యాలా, ఉన్నోళ్ళులా లేనోళ్ళులా అట్లా లేదని ఒకటే చెప్పాలని.
లేదండి. ఆ.